కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతిః మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక. ఈ శ్లోకం శ్రీలలితాదేవి యొక్క అపారశక్తిని, ఆమె యోధత్వాన్ని, విశ్వరక్షణలో ఆమె పాత్రను అద్భుతంగా చిత్రిస్తుంది. ఆమె కేవలం శాంతస్వరూపిణి కాదు, ధర్మాన్ని స్థాపించే దివ్య శక్తి కూడా. ఈ యుద్ధంలో భండాసురుడు అపారమైన దుష్టశక్తులను పంపించిన విష్ణు తత్వం కలిగిన అమ్మవారి వేళ్ల నఖాల నుండి Dashavatara లను ఉద్భవింపజేసి వాటిని సమర్థవంతంగా జయించగలగడం మనలోని ప్రతి సమస్యకు పరిష్కారం మనలోనే ఉందని సూచిస్తుంది. ఈ శ్లోకం బాహ్య యుద్ధం వర్ణన మాత్రమే కాదు, మనలోనే జరిగే అంతఃశుద్ధి యుద్ధానికి ప్రతీక. అహంకారం, అజ్ఞానం, అసూయ వంటి దుష్ప్రవర్తనలు భండాసురుని సైన్యమే. ఆమె ద్వారా వెలువడే శక్తులు మన ధైర్యం, జ్ఞానం, విశ్వాసం రూపంలో మేల్కొంటాయి. ధర్మస్థాపనకు అమ్మవారు పాశుపతాస్త్రాన్ని ప్రయోగించి అసుర సైన్యాన్ని తుదముట్టిస్తుంది. ఆమె అస్త్రాలు మంత్రశక్తులే. ఇవే మనలోని చెడు లక్షణాలను తొలగించగలవు. ప్రతికూలతను ఎదుర్కొనడానికి ఆత్మవిశ్వాసం, జ్ఞాన వెలుగులో నడవడానికి అమ్మవారి ఆశ్రయం అవసరం. ఆమె శక్తి మనలో ప్రవహించగలదని నమ్మండి. అప్పుడు భయం వెనక్కి తగ్గుతుంది, ఆశ వెలుగుతుంది, విజయం మీ వెంట నడుస్తుంది. ఇప్పుడు ఈ శ్లోకంలో మొదటి నామం కరాంగుళిన ఖోత్పన్న నారాయణ దశాకృతి అర్థం తెలుసుకుందాం. యుద్ధ భూమిలో భండాసురుడు చీకటి శక్తుల సంచయంగా మారి ఒక్కొక్కరిని ఉపయోగిస్తూ అధర్మాన్ని వ్యాపింపజేస్తున్నాడు. అయితే లలితాదేవి వేళ్ల నఖాల నుంచి అపార శక్తివంతమైన నారాయణావతారాలని ఉద్భవింపచేసి దుష్టశక్తులని నాశనం చేస్తుంది. భండాసురుడు మొదట అర్ణవాస్త్రాన్ని ప్రయోగించాడు. ఒక మహాప్రళయంలా అపారమైన నీరు ఎగిసిపడి శక్తి సైన్యాన్ని ముంచెత్తింది. వారు మునిగిపోతూ ఉండగా అమ్మవారి కుడి చూపుడు వేళ్లలోంచి శాంత స్వరూపుడైన కూర్ముడు అవతరించాడు. అతను ఏమీ మాట్లాడలేదు, కేవలం నీటిలో నిలబడ్డాడు. తాను ఆధారంగా మారాడు. ఆ విధంగా అంతులేని అలల మధ్య అతని స్థిరత్వం ఒక రక్షణగా మారింది. శక్తిసేనలు నిలబడగలిగారు, లొంగిపోలేదు. నిత్య జీవితంలో కూడా మన కష్టాలు కడలిలా ముంచుకొస్తాయి. ఒక్కసారిగా పరిస్థితులు తలకిందులైపోతాయి. ఆ సమయంలో మనం ఏమి చేయాలి? అమ్మవారిని స్మరించాలి. కూర్మతత్వాన్ని మనలో మేల్కొపించాలి. ఆ క్షణంలో పరుగెత్తాల్సిన అవసరం లేదు, పరిష్కారం వెతకాల్సిన అవసరం లేదు. ఒక్కసారిగా మన మనస్సును సుస్థిరం చేయాలి. స్థిరత్వం, ఓర్పు, సహనం ఇవే నిజమైన బలం. అదే కూర్మతత్వం, అదే అమ్మవారి అనుగ్రహం. తర్వాత యుద్ధభూమిలో భండాసురుడు హిరణ్యాక్ష అస్త్రాన్ని ప్రయోగించాడు. వాటి వల్ల వేలాది హిరణ్యాక్షులు గదలతో బలంగా దూసుకొచ్చారు. వారు శక్తి సైన్యాన్ని దెబ్బతీస్తూ భయంతో వణికించారు. అలాంటి భయంకర పరిస్థితిలో అమ్మవారి కుడిచేయి మధ్యవేలు ప్రకాశించింది. ఆ వేలు నుంచే ఉద్భవించాడు మహావరాహుడు. అతని శరీరం వజ్రకంఠంలా కఠినంగా ఉంది. అతను తన దంతాలతో రాక్షసులను చీల్చేశాడు. కోట్లు కొలది హిరణ్యాక్షులు ఒక్క క్షణంలో నాశనమయ్యారు. మన జీవితంలో కూడా కొన్ని క్షణాలు హిరణ్యాక్షుల్లా ఉంటాయి. బాహ్యంగా కాకపోయినా లోపల మన ఆత్మవిశ్వాసాన్ని నాశనం చేసే భావనలు, భయాలు, అపరాధబోధ, విమర్శలు ఇవే అసలైన రాక్షసులు. అలాంటి సమయంలో అమ్మవారిని స్మరించి వరాహతత్వాన్ని మనలో మేల్కొల్పాలి. ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పైకి లాగాలి. మన శక్తిని గుర్తు చేసుకోవాలి. మన విలువను తిరిగి నమ్మాలి. ఆ పిమ్మట యుద్ధభూమిలో భండాసురుడు కోపంతో తన భ్రుకుటిని ముడుచుకున్నాడు. ఆ కోపం నుండి కోట్లు కొలది హిరణ్యకశిపులు పుట్టారు. వారు శక్తిసేనను చీల్చేస్తూ, ధర్మాన్ని ఆవేశంతో తొక్కేస్తూ ముందుకు వచ్చారు. అలాంటి భయంకర పరిస్థితిలో అమ్మవారి కుడి చేయి ఉంగర వేలు ప్రకాశించింది. ఆ వేలు నుంచే ఉద్భవించాడు మహానరసింహుడు. సింహపు ముఖం, శరీరం మానవ స్వరూపం. 1000 చేతులతో, కళ్లలో అగ్ని, గొంతులో గర్జనతో ఆయన ఒక్క క్షణంలో హిరణ్యకశిపులను తన దంష్ట్రలతో ఛేదించాడు. ధర్మం నిలిచింది. మన జీవితంలో కూడా కొంతమంది హిరణ్యకశిపుల్లా ప్రవర్తించగలరు. వారి వైఖరి మనతో పరుషంగా ఉంటుంది. ప్రత్యక్షంగా కాకపోయినా మన నిశ్శబ్ద నమ్మకాన్ని వారు అనుమానంగా మార్చవచ్చు. మన సత్యాన్ని వారు అహంకారంగా చూపించవచ్చు. మన మంచితనాన్ని వారు మోసంగా అపవ్యాఖ్యానించవచ్చు. ఇలాంటి ఒత్తిడి మధ్య నరసింహతత్వం మనలో మేల్కొనాలి. మన నిగ్రహం వెనుక దాగిన ధైర్యం మౌనంగా ఉండకూడదు. మన నిజం పరిస్థితులకు భయపడి వెనుకడుగేయకూడదు. మన ధర్మం పట్ల నిబద్ధత మన శబ్దం కాకపోయినా మన స్వరూపం ద్వారా మాట్లాడాలి. సత్యం బలహీనంగా కనిపించొచ్చు, కానీ నీవు సత్యం వైపు నిలబడినప్పుడు అది సింహపు గర్జనలా మారుతుంది. నిజానికి పక్షపాతం లేదు, కానీ ధైర్యం ఉంది. ఆ ధైర్యమే నరసింహతత్వం. ఆ తర్వాత ఎదురైన అస్త్రం మాత్రం శరీర బలంతో కాదు, అహంకార బలంతో వచ్చినది. అది భండాసురుడు ప్రయోగించినది బలీంద్ర అస్త్రం. అది శక్తితో కాదు, గర్వంతో మదించిన అసుర శక్తుల ప్రవాహం. బలమైన శరీరాలు, తేలిన మాటలు, అధికారం పట్ల గర్వంతో నిండిన అసురులు. వారు తమను దేవతల కంటే పైగా భావిస్తూ ధర్మాన్ని తక్కువగా చూశారు. అలాంటి అహంకారపు అతి ప్రదర్శన మధ్య అమ్మవారి కుడి చేయి చిన్న వేలు ప్రకాశించింది. ఆ వేలు నుంచి జన్మించారు వామనులు. చిన్నవారు, మృదువైనవారు, కానీ ప్రతిక్షణం పెరిగిపోతూ బలీంద్రుల తలపై వినయపు అడుగులు వేస్తూ వారి అహంకారాన్ని బంధించి సంహరించారు. వామనులు బలము కాదని వినయాన్ని చూపారు. బలవంతపు స్వరాన్ని కాదని నిశ్శబ్ద సంకల్పాన్ని చూపారు. మన జీవితంలో కూడా కొందరికి అహంకారం ఒక అలవాటు అయిపోతుంది. అధికారం ఉండకపోయినా వారు తనను తాను ఎక్కువగా చూపించుకోవాలనే తాపత్రయంతో ఇతరులను గేలి చేస్తారు. ఇలాంటి సమయాల్లో వామన తత్వం మనలో మేల్కొనాలి. వినయం అనేది నీ బలహీనత కాదు, నీ ఉన్నతత. ప్రతిసారీ ఎదగాలనే తపన కంటే ప్రతిసారీ పాదాన్ని స్థిరంగా ఉంచే నిబద్ధత గొప్పది. అహంకారానికి ఎదురు నిలిచే మార్గం ఎదిగిపోవడం కాదు, ఎక్కడ ఉండాలో అక్కడ స్థిరంగా నిలవడం. నీ అహంకారం ఎవరికీ రక్షణ కాదు, కానీ నీ చిన్నదైన వినయం ప్రపంచానికి మార్గం కావచ్చు. తర్వాత యుద్ధభూమిలో భండాసురుడు హైహై అస్త్రాన్ని ప్రయోగించాడు. అదే క్షణంలో వేల చేతులు కలిగిన కార్తవీర్యార్జునుల ప్రతిరూపాలు జన్మించాయి. వారు శక్తిసేనపై దాడి చేసి ధర్మాన్ని అణగదీయడానికి శరీర బలాన్ని, అధికార అహంకారాన్ని ఆయుధాల్లా ఉపయోగించారు. అలాంటి దుర్వినియోగం మధ్య అమ్మవారి ఎడమ బొటన వేలు ప్రకాశించింది. ఆ వేలు నుంచే భృగుకులంలో జన్మించిన పరశురాముడు ఉద్భవించాడు. ఆయన చేతిలో పరశు మెరుస్తూ కోపము, చైతన్యము కలిసిన తేజస్సుతో కార్తవీర్యుల జట్టు మీద విరుచుకుపడ్డాడు. వేల చేతుల రాక్షసులు ఒక్క క్షణంలో నాశనం అయ్యారు. మన జీవితంలో కూడా కొన్ని సందర్భాల్లో బలం ఉన్నవారు తమ స్థానాన్ని దుర్వినియోగం చేస్తూ నీతి న్యాయాలపై పెత్తనం చేసే ప్రయత్నం చేస్తారు. మన ముందు వారు గర్వంతో మాట్లాడతారు, మన ధర్మాన్ని తక్కువ చేస్తారు. అలాంటి పరిస్థితుల్లో పరశురామ తత్వం మనలో మేల్కొనాలి. న్యాయం పట్ల మన నిబద్ధత ఎప్పుడూ దృఢంగా ఉండాలి. మన ధైర్యం నిశ్శబ్దంగా ఉన్నా అవసరమైన క్షణంలో ఉగ్రతతో స్పందించాలి. ధర్మానికి అన్యాయం జరిగినప్పుడు ఎదురుగా నిలబడే మన మనోబలం అదే పరశురామ తత్వం. ధర్మం కోసం ఎదిరించటం పాపం కాదు, అధర్మం ఎదురుగా ఉన్నప్పుడు మౌనంగా ఉండడమే అసలు దోషం. పరశురాముడు అహంకారాన్ని సంహరించిన తరువాత భండాసురుడు కొత్త మార్గాన్ని ఎంచుకున్నాడు. ఇప్పుడు అతడు శక్తితో కాదు, శబ్దంతో యుద్ధం చేయాలని నిర్ణయించాడు. ఆ శబ్దం ఒక హుంకారంలా విసిరాడు. దాని పర్యవసానంగా జన్మించారు రావణుడు, కుంభకర్ణుడు, మేఘనాదుడు, అలానే 1000 అక్షౌహిణుల రాక్షస సేన. వారు భయంకరంగా శక్తిసేనపై దాడి చేసి ధర్మాన్ని మాయలతో, భయాల ద్వారా అణిచివేయాలనుకున్నారు. వారి గర్వం, గర్జనలు, ఘోరత మనసులను వణికించేలా ఉండగా అమ్మవారి ఎడమ చూపుడు వేలు మెరిసింది. ఆ వెలుగులో నుంచి వెలిసినవాడు పరాక్రమం, ధర్మం, ఓర్పు, నాయకత్వం, ఆదర్శం, మర్యాద అన్నీ కలిసిన మహాపురుషుడు, శాంతస్వరూపుడైన కోదండరాముడు. తన వెంట లక్ష్మణుడు, చేతిలో కోదండ ధనస్సు, తలపై జట, హృదయంలో ధర్మం, చూపుల్లో శాంతి. రాముడు తన శాంతతత్వంతోనే యుద్ధానికి సమాధానం ఇచ్చాడు. బాణాలతో కాదు, ధర్మంతో, గర్జనతో కాదు, నిశ్శబ్ద నడకతో. ఆయన రావణుని సంహరించాడు, కుంభకర్ణుడిని భస్మం చేశాడు, లక్ష్మణుడు మేఘనాదుని ఓడించాడు. శత్రు సంహారం సాధ్యమైంది. కాని రాముడు చేయాలనుకున్నది అంతకంటే గొప్పది, ధర్మస్థాపన. మన జీవితాల్లో కూడా ప్రతి సమస్య గొంతెత్తి ముందుకు రాదు. కొన్నింటి శక్తి మాటల్లో ఉండదు, నిశ్శబ్ద ఒత్తిడిలో, అపహాస్యంలో, అన్యాయంలో దాగి ఉంటుంది. వాటితో పాటుగా వస్తుంది మన శాంతాన్ని విచలితం చేయాలనుకునే శక్తి. అలాంటి క్షణాల్లో రామతత్వం మనలో మేల్కొనాలి. ధైర్యం అంటే అరవడం కాదు, నిజం పక్కన నిలబడటం. శక్తి అంటే ఎదిగిపోవడం కాదు, నిగ్రహంగా, న్యాయంగా ఉండటం. విజయానికి మార్గం గొప్ప గర్జనలో కాదు, నిశ్శబ్దంగా నడిచే ధర్మ మార్గంలో ఉంటుంది. నీ మాటల్లో కాకుండా నీ నడకలో ధర్మం కనిపించాలి. నీవు శాంతంగా నిలబడిన చోటే అశాంతం వెనక్కు తగ్గుతుంది. ఈసారి భండాసురుడు మరో ప్రబలమైన అస్త్రాన్ని ప్రయోగించాడు, ద్వివిధ అస్త్రం. దానివలన రెచ్చిపోయిన కోపంతో నిండిన కోతులవలె 1000 వాయువుల వేగంతో పరిగెత్తే రాక్షస మానవ రూపాలు జన్మించారు. వారి కళ్ళు రక్తమయంగా, ముఖాలు క్షోభతో వెలుగుతూ, శక్తి సైన్యాన్ని చీల్చిపారేస్తూ, ఆక్రోశాలతో భీకరమైన శబ్దాలు చేస్తూ దూసుకొచ్చారు. అప్పుడు అమ్మవారి ఎడమ చేతి మధ్య వేలు ప్రకాశించింది. ఆ వెలుగులో నుంచి వెలిసినవాడు తాలాంకుడు. ఆయన కళ్ళు మధ్యాహ్న సూర్యులా ఎర్రగా, ఆకారంలో కైలాస శిఖరంలా, తలపై నీల వస్త్రం, మధ్య నేత్రంలో ఉగ్రతతో, శాంతమైన స్థైర్యంతో ముందుకు నడిచాడు. అతను ఒక్క చూపుతోనే అరుస్తున్న కోతుల శక్తిని ప్రశాంత పసిబిడ్డలా నిలిపేశాడు. తాలాంకుడు ఒక యుద్ధంలో గెలిచినవాడు కాదు, ఉగ్రతను శాంతంగా చల్లార్చినవాడు. మన జీవితంలో కూడా కొన్ని సందర్భాల్లో సమస్యలు కోపంతో పరిగెత్తే కోతుల్లా మారతాయి. వాటి వెనక వేగం, ఊహలు, తొందర నిర్ణయాలు, అసహనం ఉంటాయి. మన లోపలే కొన్ని భావనలు, కోపాలు మన ఆలోచనలను కొట్టిప్రేస్తాయి. అలాంటి సమయంలో తాలాంక తత్వం మనలో మేల్కొనాలి. శబ్దానికి శబ్దంతో స్పందించడం కాదు, నిశ్శబ్దంగా శక్తిగా నిలబడటం. కోపాన్ని ఎదుర్కోవాలంటే మనం కోపపడకూడదు, స్థిరంగా, స్పష్టంగా నిలబడాలి. ఉగ్రతను అణచే మార్గం ప్రతిస్పందనలో కాదు, స్పందనలో ఉంటుంది. ఉగ్రత ఉన్నదే అయితే శాంతమే దానికి సమాధానం. నీ స్థిరతే శత్రువు వేగాన్ని నిలిపే గోపురం. రాముడు అహంకారాన్ని శాంతంగా జయించిన తరువాత భండాసురుడు తదుపరి ప్రయత్నంగా అతడు యుద్ధాన్ని రాజకీయ మాయలోనూ అహంకారపు అద్దంలోనూ నడిపించాలనుకున్నాడు. అప్పుడు అతడు రాజాసుర అస్త్రం ప్రయోగించాడు. దాని నుండి శిశుపాలుడు, దంతవక్త్రుడు, సాల్వుడు, రుక్మి, బాణాసురుడు, కంసుడు మరియు చాణూర, ముస్తిక, అరిష్ట, ముర, నరకాసురుడు వారు అందరూ రాజుల వేషంలో ఉన్నా వాస్తవానికి వారు ధర్మాన్ని కుంగదీసే అసుర శక్తులే. ఈ మాయ అహంకార అధికారం కలగలిసిన వ్యూహానికి ప్రతిగా అమ్మవారి ఎడమ ఉంగర వేలు మెరిసింది. ఆ వెలుగులోనుంచి వెలసినవాడు శ్రీ మహావిష్ణువు తన చతుర్వ్యూహ స్వరూపంతో. వాసుదేవుడు సత్యతత్వానికి ప్రతిరూపం, సంకర్షణుడు అహంకారాన్ని సంహరించే శక్తి, ప్రద్యుమ్నుడు చిత్తశుద్ధి, సాత్విక ధైర్యం, అనిరుద్ధుడు అమితమైన కార్యశక్తి, అనిర్వచనీయమైన పరిమళం. వారు నలుగురూ కలిసి అసుర రాజులను ఒక్కొక్కరినీ ధర్మబలంతో ఓడించారు. వారు ఎంత రాజ్యాన్ని తెచ్చుకున్నా ధర్మం ముందు మాయ వెనకడుగు వేసింది. మన జీవితంలో కూడా కొన్ని సమస్యలు అధికారంతో వస్తాయి. మన నిజాయితీని నలిపేందుకు ప్రయత్నిస్తాయి. వాటి రూపం చిన్నదిగా ఉండదు. మాయా, గర్వం, స్వార్థం మేళవించిన వ్యూహంగా ఉంటుంది. అలాంటి సమయాల్లో చతుర్వ్యూహ తత్వం మనలో మేల్కొనాలి. వాసుదేవతత్వం మనలో సత్యం నిలిపే శక్తి, సంకర్షణ తత్వం మనలో ఉన్న అహంకారాన్ని తొలగించే స్పష్టత, ప్రద్యుమ్న తత్వం మనసును ప్రశాంతంగా మార్చే ఉజ్వలత, అనిరుద్ధ తత్వం పనిలో అచంచల నిబద్ధత. ఈ నాలుగు మూలశక్తులను సమతుల్యం చేసుకున్నప్పుడే నీ వెలుగు చీకటిని అధిగమిస్తుంది, నీ ధర్మం మాయను తుడిచేస్తుంది. చతుర్వ్యూహం ద్వారా అహంకార రాజ్యాలను జయించిన తర్వాత భండాసురుడు చివరి ప్రయత్నంగా అంతకన్నా ప్రమాదకరమైన అస్త్రాన్ని ప్రయోగించాడు, కలి అస్త్రం. ఆ అస్త్రం నుంచి వచ్చిన వారు కలికి ప్రతిరూపమైన రాజులు. వారు వేద ధర్మాన్ని విస్మరించి చెడు నైతికత, మత వ్యతిరేకత, జాతుల కలయికల ద్వారా ధర్మాన్ని భ్రష్టపరిచే ప్రయత్నం చేశారు. వారు శక్తి సేనను మరోసారి గందరగోళంలోకి నెట్టారు. అలాంటి అపవిత్రమైన సంధికాలంలో అమ్మవారి ఎడమ చేతి చిన్న వేలు మెరిసింది. ఆ వేలు నుంచే ఉద్భవించాడు శ్వేతవర్ణ అశ్వంపై దూసుకొస్తున్న కల్కి భగవాన్. తలపై కిరీటము, చేతిలో ఖడ్గము, నయనాలలో అగ్ని. అతని గర్జన అట్టహాసంగా అపవిత్రతను పీల్చి ప్రేసేలా ఉంది. కల్కి ఒకే దెబ్బతో కలికి మూలమైన దుష్టశక్తులను అణిచేశాడు. అది కేవలం ఓ సంహారం కాదు, ఓ సంస్కరణ, ఒక అంతం కాదు, ఒక ఆరంభం. మన జీవితాల్లో కూడా కొన్ని సమస్యలు చూపరికి కనిపించవు. అవి సంఘంలో, మానసికంలో, సంబంధాలలో వేళ్లుములలుగా పెరిగిపోతుంటాయి. సత్యం అనే మాట వెక్కిరింపుగా మారుతుంది. వెలుగు చూసినవారు తలదించుకుంటారు. అపవిత్రత ఓ నూతన నిబంధన వలె విస్తరించుతుంది. అలాంటి సమయాల్లో కల్కి తత్వం మనలో మేల్కొనాలి. నైతికత మీద మన నమ్మకాన్ని తిరిగి పదిలపరచాలి. సాంఘిక ఒత్తిడికి లోను కాకుండా లోతైన సత్యంతో నిలబడాలి. మాటల కన్నా శక్తివంతంగా మన చర్యల ద్వారా అపవిత్రతకు సమాధానం ఇవ్వాలి. నీవు గర్వంతో కాక ధర్మంతో దూసుకెళ్తే కాలం నీ వెంట నడుస్తుంది. నీ స్వరం మౌనమైనా నీ సత్యం ప్రపంచాన్ని మార్చగలదు. ఇప్పుడు ఈ శ్లోకంలో రెండవ నామం మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక. మహా అంటే ఇది సామాన్యమైన అస్త్రం కాదు. మహా అంటే మహత్తరమైనది, విశేషమైనది, ఏ శక్తికి అందనంత అతి దివ్యమైనది. పాశుపత అస్త్రం. ఇది శివుని సర్వసామర్థ్యానికి ప్రతీకం. పాశుపత అంటే పశుపతీశ్వరుడైన పరమశివుని నుండి ఉద్భవించిన దివ్యాస్త్రం. ఇది శత్రువుని శారీరకంగా కాదు, సూక్ష్మంగా, మానసికంగా, దైవికంగా కూడా ధ్వంసించగలదు. అగ్ని. ఈ అస్త్రం రూపం అగ్ని. అర్థమేంటంటే ఈశ్వర శక్తి అగ్నిలా మారి పాపాన్ని, అధర్మాన్ని, అహంకారాన్ని బూడిద చేస్తుంది. ఇది శుద్ధికి అగ్ని, సంహారానికి మార్గం. నిర్దగ్ధ. నిర్దగ్ధ అంటే పూర్తిగా కాల్చివేయబడిన, ఒక్కరిని కాదు, సంపూర్ణ అసుర సైన్యాన్ని ఆమె అస్త్రాగ్ని శమింపజేసింది. అసుర సైనిక, ఇది అధర్మానికి శరీరమై యుద్ధం చేసే శక్తులు. రాక్షసులు మాత్రమే కాదు, ప్రతి ప్రతికూల భావన, ప్రతి దుష్ట ఉద్దేశ్యం ఈ సైన్యంలో భాగమే. మన జీవితంలో కూడా అంతిమంగా మిగిలిపోయే దుష్టశక్తులు మనలోనివే. అవి బయట శత్రువులు కాదు, లోపల ఉన్న మానసిక కలుషితలు, భయం, ద్వేషం, అసూయ, అనిశ్చితి, నమ్మక కొరత. అన్ని అవతారాలు కూడా మనకున్న సమస్యలను పరిష్కరించవచ్చు. కానీ వాటి మూలం మన లోపలే ఉండిపోతే దాన్ని తల్లి స్వయంగా శుద్ధి చేయాలి. అప్పుడే ఆమె పాశుపతాస్త్రాగ్ని మనలో ప్రబలుతుంది. అది మనలోని దురాలోచనను కాల్చుతుంది. అది మన బలహీనతను ధైర్యంగా మార్చుతుంది. అది మన చీకటిని వెలుగుగా మలచే శక్తి. అంతిమంగా నీ ఎదుగుదలకి అడ్డుగా నిలిచేది బయట శత్రువు కాదు, నీ లోపలదే. లలితాదేవి ఆశ్రయంలో ప్రతికూలతలన్నీ తుడుచుకుపోతాయి. నువ్వు సిద్ధంగా ఉంటే ఆమె అగ్నిలో నువ్వు శుద్ధుడవుతావు.